Jagtial జిల్లా రాయికల్ మండలం బోర్నపల్లి గ్రామంలో రైతులు అవస్థలు పడుతున్నారు. కల్లంలో వేసే స్థలం లేక బోర్నపల్లి రహదారిపై రెండు కిలోమీటర్ల పొడుగున రైతులు ధాన్యం ఆరబోశారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలకు రోడ్ల పక్కన పోసిన వడ్లు తడిసి మొలకొచ్చాయి. అయినప్పటికీ నిర్వాహకులు ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో దిక్కు లేక రైతులు మరో చోటుకు తరలిస్తున్నారు. ఇందుకు గాను ఒక్కో ట్రాక్టర్ ట్రిప్పుకు ఆరు వందల రూపాయల చొప్పున అదనపు భారం పడుతుందని అన్నదాతలు వాపోతున్నారు. గన్నీ సంచులు లేక వడ్ల కొనుగోలు చేయడం లేదని, తూకం వేసిన ధాన్యం తరలించేందుకు వారానికి ఒక లారీ వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని రైతులు కోరుతున్నారు.
మా గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి సహకారం లేదు ఇప్పటి వరకు. ఇక దీనివల్ల మేము చేసేది ఏం లేదు. ఈ కచ్చా ఉన్నది తడిసిన ధాన్యం కొంటున్నామని అంటున్నారు కానీ ఎక్కడ కొన్నది కనిపించలేదు. ఈ ధాన్యాన్ని కొంటేనే తడిసిన ధాన్యాన్ని కొన్నట్టు. దీన్ని మేము ఏం చేసినా అర్థమవుతలేదు. ఇంత లేబర్ని పెట్టి చేస్తున్నాము, ఇదంతా ఎక్స్ట్రా ఖర్చు, మాకు ఇంతవరకే మిగిలేది ఏం లేదు.
సార్ వర్షాలు బాగా పడుతున్నాయి, ఎవ్వరు అధికారులు వత్తలేరు, వీళ్ళు ఎమ్మెల్యేలు వత్తలేరు, ఎవ్వరు వత్తలేరు సార్. ఇగో వర్షాలు పడి వడ్లు అన్నీ నాశనం అయిపోయినాయి, ఇబ్బందుల పాలవుతున్నాం బాగా.
ఏ సరిగా ఇప్పుడు వర్షాలకు అన్ని ధాన్యం అంతా నానిపోతున్నాయి, మొత్తం మొలకత్తున్నాయి. సరిగా సంచు సంచులు వత్తలేవు. ఆ సంచులు నింపుదామని అంటే సంచులే చక్కగా వత్తలేవు. ఇవాళ పోయి ఆ చింతలూరు కాడ వేసుకొచ్చారు వ్యాన్ పట్టుకపోయేది.